మీరు వింటున్నారు హ్యూమనిస్ట్ రేడియో. హ్యూమనిస్ట్ రేడియోలో ఉద్యమాల చౌరాస్తా కవితా సంపుటి రచించినటువంటి గుత్తా జ్యోత్స్న గారు తన ఉద్యమాల చౌరస్తా కవితా సంపుటిలోని కవితలన్నింటినీ తన స్వరంలో వినిపిస్తారు. అన్ని కవితలను విని ఆనందించండి.
మన సంస్కృతిలో పండగలు జరుపుకునేటప్పుడు పెద్దవాళ్ళను కూడా గౌరవించుకోవడం, పెద్దలకు పెడతా పెట్టాము అంటారు చాలామంది మన చుట్టూ ఉన్నవాళ్ళు. అందుకని మన పెద్దల్ని కూడా ఒకసారి తలుచుకుందాం. దాంట్లో ఉద్యమాల ఊస ఊ సాంబశివరావు గారు, ఉద్యమాల మహాశయుడు ఊసాకి జోహార్లు, ఉద్యమాల మహాశయుడు ఊసాకి జోహార్లు. ఉద్యమాల గొంతు ఊస ఆ గొంతే మోగపోతే, ఉద్యమాల గొంతు ఊస ఆ గొంతే మోగపోతే, ఉస్మానియా దవాఖానాల్లో కరోనాతో బిగించిన పిడికిలి అలాగే బిగుసుకుపోయింది. ఉస్మానియా దవాఖానాలో కరోనాతో బిగించిన పిడికిలి అలాగే మూసుకుపోయి బిగుసుకుపోయింది, ఊపిరాగిపోయింది. అణగారిన ఆర్తనాదానికి ఊస మార్గదర్శకం, అణగారిన ఆర్తనాదానికి ఊస మార్గదర్శకం. హక్కుల కోసం నినదించే ఊసాను వెతికి వెతికి నమస్కరించేవాళ్ళం. హక్కుల కోసం నినదించే ఊసాను వెతికి వెతికి నమస్కరించేవాళ్ళం. నేడు ఆ కళ్ళే చెమర్చాయి, నేడు ఆ కళ్ళే చెమర్చాయి. బహుజనుల ఉద్యమ మేధావి గొంతు మోగపోయింది, బహుజనుల ఉద్యమ మేధావి గొంతు మోగపోయింది. రాజ్యహింస కోవిడ్ రూపంలో రాజ్యమేలుతుంటే, రాజ్యహింస కోవిడ్ రూపంలో రాజ్యమేలుతుంటే, ఓ మహా ఉపాధ్యాయ, ఈ చదువురాని సన్నాసులకు ఎవరు చెప్పాలి పాఠాలు, ఎవరు ఓదార్చాలి? ఓ మహోపాధ్యాయ, ఈ చదువురాని మహా సన్నాసులకి ఎవరు చెప్పాలి పాఠాలు, ఎవరు ఓదార్చాలి? భవిష్యత్తుకి ఎవరు బాటలు వేయాలి? ఈ నిర్బంధాలను తెంచుకుని హక్కుల బాట పట్టమని బోధించు ఓ ఉద్యమ నేత, నీకివే మా జోహార్లు. ఈ చదువురాని సన్నాసులకి ఎవరు పాఠాలు చెప్పాలి, ఎవరు ఓదార్చాలి? భవిష్యత్తుకి ఎవరు బాటలు వేయాలి? ఈ నిర్బంధాలను తెంచుకుని ఈ నిర్బంధాలను తెంచుకుని హక్కుల బాట పట్టమని హక్కుల బాట పట్టమని బోధించు ఓ ఉద్యమ నేత, నీకివే మా జోహార్లు. కులమతాల నిర్బంధం నుంచి మానవ బాట పట్టమని నీ మరణ శాసనం రాయాలి. ఈ కులమతాల నిర్బంధాల నుంచి మానవ బాట పట్టమని నీ మరణ శాసనం రాయాలి. ఓ ఉషా మహాశయునికి అరుణారుణ దండాలు, కన్నీటి వీడ్కోలు. ఉషా మహాశయునికి అరుణారుణ దండాలు, కన్నీటి వీడ్కోలు. గుత్తా జ్యోత్స్న.